ఎన్టీఆర్ Z కేటగిరి సెక్యూరిటీని చూస్తే ఒక్కొక్కడికి ఫ్యూజులు ఎగిరిపోవాల్సిందే. జెడ్ కేటగిరీ అనేది కేంద్ర ప్రభుత్వం అందిస్తుంది. అది అందరికీ కూడా రాదు. ప్రస్తుతం వాళ్ళకి సంబంధించిన విషయం తెలుసుకుంటే ఎవరైనా సరే షాక్ అవుతారు. ఎందుకంటే జూనియర్ ఎన్టీఆర్ తనకి రాజకీయంగా ఎలాంటి పలుకుబడి లేదు. కానీ తనకి బ్యాక్గ్రౌండ్ మాత్రం రాజకీయంగా ఉంది. కాబట్టి వాళ్ళందరికీ సంబంధించిన విషయంలో మాత్రం ఎంతగానో సెన్సేషనల్గా మారుతోంది. ముఖ్యంగా అభిమానులు సైతం వీటి గురించి తెలుసుకొని ఎంతగానో షాక్ అవుతున్నారు. కాబట్టి సోషల్ మీడియాలో సైతం ఎంతగానో వైరల్గా మారుతోంది. అలాగే అభిమానులు కూడా ఎన్టీఆర్కి సంబంధించి జూనియర్ ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీలోకి ఎప్పుడొస్తారా అని అందరూ కూడా ఎదురు చూస్తున్నారు. తాజాగా యంగ్ టైగర్ ఎన్టీఆర్ రాజకీయానికి సంబంధించిన విషయాల్లో మాత్రం ఇంకా అద్భుతంగా ముందడుగు వేస్తున్నట్టుగా అయితే తెలుస్తోంది. కాబట్టి సోషల్ మీడియాలో సైతం జూనియర్ ఎన్టీఆర్ ఎప్పుడెప్పుడు వస్తారా అని మరి చాలా వేగంగా పొలిటికల్గా ఎదురు చూస్తున్న వాళ్ళకి ఎన్టీఆర్ ఇప్పట్లో రాజకీయాల్లోకి రారని, ఆయన కేవలం సినిమాలో మాత్రమే ఉంటారని, కనీసం తెలుగుదేశం పార్టీ గురించి ఆయన ఆలోచించరని అన్నారు. ఇన్ని విషయాలు ఇలా ఉంటే ఎన్టీఆర్కి ఉన్నటువంటి సినిమాటిక్ క్రేజ్ అనేది గ్లోబల్ లెవెల్. ఆయన గ్లోబల్ స్టార్. ఆయన సినిమాలతోనే ప్రపంచవ్యాప్తంగా ఎంతో పేరు తెచ్చుకున్నారు. తెలుగు ఇండస్ట్రీలోనే కాదు, బాలీవుడ్లో సైతం ఆయనకి వీరాభిమానులు ఉన్నారు. అందుకే ఎన్టీఆర్ ఎక్కడికి వెళ్ళినా సరే ఎంత సేఫ్గా వెళ్ళాలని ఆస్కార్ అవార్డుని ఇండియాకి తీసుకొచ్చినటువంటి ఘనుల్లో ఒకరు ఆయన. కాబట్టి ఆయనకి జెడ్ కేటగిరీ సెక్యూరిటీ ఇవ్వాలని కేంద్ర ప్రభుత్వం ఆమోదించిందట. అందుకే కేంద్ర ప్రభుత్వం తరపున ఎన్టీఆర్కి ఒక సీఎం రేంజ్లో జెడ్ కేటగిరీ సెక్యూరిటీని అపాయింట్ చేయడం చూసి ఏపీ సీఎం సైతం షాక్లో ఉన్నట్టుగా తెలుస్తోంది.